ఈ ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే ఈ ఛానల్ మీ ముందుకొస్తుంది. మీరు ధనస్సు రాశివారు. మీ రాశి స్వభావం విశాల దృష్టి, ఆశావాదం, ధైర్యం, నిజాయితీ. ఎప్పుడూ ముందుకు సాగాలని తపన పడే వ్యక్తిత్వం మీది. ఇప్పుడు మీ జీవితంలో ఒక ముఖ్యమైన దశ ప్రారంభమవుతోంది. గతంలో ఎదురైన ఆలస్యాలు, నిరాశలు, అనుకున్న విధంగా సాగని ప్రయత్నాలు అన్నీ ఇప్పుడు మెల్లగా తొలగిపోతూ కొత్త మార్గాలు తెరుచుకునే కాలం మొదలవుతోంది. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం మరింత బలపడుతుంది. నేను చేయగలను అనే భావన మీ ప్రతి నిర్ణయంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఆర్థిక విషయాల విషయానికొస్తే ఈ కాలంలో మీ ఆదాయం క్రమంగా మెరుగుపడుతుంది. గతంలో పెట్టిన కష్టానికి ఫలితం కావడం మొదలవుతుంది. ఆకస్మిక ఖర్చులు కొంతవరకు ఇబ్బంది పెట్టినా చివరికి మీరు వాటిని సమర్థంగా ఎదుర్కొంటారు. కొత్త ఆదాయ మార్గాలపై ఆలోచనలు వస్తాయి. కొందరికి కొత్త వ్యాపార ఆలోచనలు, మరికొందరికి ఉద్యోగంలో మార్పులు లేదా పదోన్నతులు కనిపిస్తాయి. డబ్బును జాగ్రత్తగా వినియోగిస్తే భవిష్యత్తుకు మంచి స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి, ఉద్యోగ రంగంలో మీరు చేసే ప్రయత్నాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుంచి ప్రశంసలు పొందే అవకాశాలున్నాయి. మీ మాటల్లో నిజాయితీ ఉండడం వల్ల మీపై నమ్మకం పెరుగుతుంది. అయితే కొంతమంది మీ అభివృద్ధిని చూసి అసూయపడే అవకాశముంది. కాబట్టి ప్రతి విషయం అందరికీ చెప్పకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది. విదేశీ అవకాశాలు, దూర ప్రయాణాలు, కొత్త శిక్షణలు లేదా నైపుణ్యాలు నేర్చుకునే అవకాశం కూడా ఈ కాలంలో కనిపిస్తోంది. కుటుంబ జీవితం విషయానికొస్తే ఇంట్లో శాంతి వాతావరణం నెలకొంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల మీరు మరింత శ్రద్ధ చూపుతారు. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలొచ్చినా మీరు మీ సహజమైన సహనం, మంచి మాటలతో వాటిని పరిష్కరిస్తారు. ఇంట్లో శుభకార్యాలు, శుభవార్తలు వినే అవకాశాలున్నాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. ప్రేమ మరియు దాంపత్య జీవితంలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. ప్రేమలో ఉన్నవారికి సంబంధం మరింత బలపడుతుంది. ఒకరిపై ఒకరి నమ్మకం పెరుగుతుంది. వివాహితులైతే జీవిత భాగస్వామితో గతంలో ఉన్న అపోహలు తొలగి అనుబంధం మరింత గాఢమవుతుంది. కొంతమంది ధనస్సు రాశి వారికి వివాహ సూచనలు కూడా రావచ్చు. మీ నిజాయితీ, స్పష్టతే మీ సంబంధాలకు బలం. ఆరోగ్యపరంగా సాధారణంగా బాగానే ఉంటుంది. అయితే అధిక ఆలోచనలు, ఒత్తిడిని తగ్గించుకోవాలి. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత కూడా చాలా అవసరం. క్రమం తప్పకుండా నడక, ధ్యానం, యోగా వంటి అలవాట్లు అలవర్చుకుంటే మీ శక్తి స్థాయి మరింత పెరుగుతుంది. నిద్ర, ఆహారం పట్ల శ్రద్ధ. మొత్తంగా చూస్తే ధనస్సు రాశివారికి ఇది మార్పులు, అవకాశాలు, ఎదుగుదలతో కూడిన కాలం. మీలో ఉన్న ఆశావాదం, ధైర్యం, నిజాయితీని సరైన దిశలో ఉపయోగించుకుంటే జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు. ఆలస్యమైనా సరే న్యాయం మీవైపే నిలుస్తుంది. విశ్వాసంతో ముందుకు సాగండి. విజయం తప్పక మీ ద్వారానే వస్తుంది. మీరు ధనస్సు రాశివారు. మీ జీవితం ఇప్పుడు ఒక విశాలమైన మలుపు దగ్గర నిలబడి ఉంది అని చెప్పవచ్చు. గతంలో మీరనుభవించిన ఒడిదుడుకులు, ఆలస్యాలు, మాటల్లో చెప్పలేని మానసిక భారాలు ఇవన్నీ మీను లోపల్నుంచి బలంగా మార్చేశాయి. అప్పట్లో ఎందుకిలా జరుగుతోంది అని మీరు ఎన్నోసార్లు దేవుణ్ణి ప్రశ్నించి ఉండవచ్చు. కాని ఇప్పుడు ఆ అనుభవాలన్నీ మీ జీవితానికి బలమైన పునాది అయ్యాయి.
ఈ దశలో మీ ఆలోచనలు మరింత స్పష్టంగా మారతాయి. మీ లక్ష్యాలపై మీకు గట్టి నమ్మకం ఏర్పడుతుంది. మీరికపై చిన్న విషయాల కోసం ఆగిపోరు, వెనక్కి తగ్గరు. జీవితం నాకింకా చాలా ఇవ్వాలి అనే భావన మీలో బలంగా నాటుకుపోతుంది. ఆర్థికంగా చూస్తే గతంలో ఎంత కష్టపడ్డారో అంతకంటే ఎక్కువ ఫలితం ఇప్పుడు రావడం మొదలవుతుంది. ఒక్కసారిగా ధనవర్షం కురుస్తుంది అనడం కాదు, కాని నెమ్మదిగా స్థిరమైన ఆదాయం, చేతిలో డబ్బు నిలవడం, అప్పులు తగ్గడం వంటి శుభసూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నం వృధా కాకుండా ఏదో ఒక రూపంలో ఫలితాన్నిస్తుంది. ఉద్యోగం చేసేవారికి పని ఒత్తిడి ఉన్నా అదే సమయంలో గుర్తింపు కూడా వస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలను ఇతరులు గౌరవించడం మొదలుపెడతారు. వ్యాపారం చేసేవారికి కొత్త అవకాశాలు, కొత్త వ్యక్తుల పరిచయాలు, దూర ప్రాంతాల్నుంచి లాభాలొచ్చే సూచనలు ఉన్నాయి. అయితే మీరు సహజంగా నమ్మకస్తులు కాబట్టి ప్రతి ఒక్కర్నీ పూర్తిగా నమ్మకుండా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబ జీవితంలో మీరొక బాధ్యతాయుతమైన పాత్ర పోషిస్తారు. ఇంట్లో అందరికంటే ఎక్కువ ఆలోచించే వ్యక్తి మీరే అవుతారు. తల్లిదండ్రుల ఆరోగ్యం, పిల్లల భవిష్యత్తు, కుటుంబ గౌరవం అన్నీ మీ మనసులో తిరుగుతాయి. కొన్నిసార్లు మీకు ఒంటరితనం అనిపించవచ్చు. కానీ అదే ఒంటరితనం మీను లోపల్నుంచి ఆలోచించేలా చేసి మిమ్మల్ని మరింత పరిపక్వంగా మారుస్తుంది. ప్రేమ జీవితంలో మీరు నిజాయితీని కోరుకుంటారు. అర్థం చేసుకునే మనసు కావాలని కోరుకుంటారు. ఈ కాలంలో మీ భావాలను అర్థం చేసుకునే వ్యక్తి మీ జీవితంలోకి రావచ్చు. లేదా ఇప్పటికే ఉన్న సంబంధం మరింత లోతుగా మారవచ్చు. వివాహితులైతే జీవిత భాగస్వామితో మాటల ద్వారా, నిశ్శబ్దమైన అర్థంతో సంబంధం బలపడుతుంది. చిన్న గొడవలు వచ్చినా మీరు వాటిని పెద్దగా చేసుకోకుండా పరిష్కరించే స్థాయికి చేరుకుంటారు. ఆరోగ్య విషయానికొస్తే శారీరకంగా పెద్ద సమస్యలు లేకపోయినా మానసిక అలసటను మాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. ఎక్కువగా ఆలోచించడం, భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం మీ శక్తిని తగ్గిస్తుంది. కానీ ఒక్కసారి మీరు మనస్సును నియంత్రించగలిగితే మీలో ఉన్న అపారమైన శక్తి బయటకు వస్తుంది. ఆధ్యాత్మికత వైపు ఆసక్తి పెరుగుతుంది. దేవుడిపై నమ్మకం మరింత బలపడుతుంది. కొన్ని సందర్భాల్లో మీకు జరిగే సంఘటనలు ఇది యాదృచ్ఛికం కాదు అని అనిపించేలా చేస్తాయి. మొత్తంగా ధనస్సు రాశి వారికి ఇది జీవితం మళ్లీ కొత్తగా ప్రారంభమవుతున్న కాలం. మీరు పడిన ప్రతి కన్నీరు, చేసిన ప్రతి ప్రయత్నం, భరించిన ప్రతి నొప్పి ఇప్పుడు మీకు బలంగా మారి ముందున్న రోజుల్ని వెలుగులతో నింపబోతోంది. ధైర్యంగా ముందుకు సాగండి. మీకు రావాల్సిన గౌరవం, స్థిరత్వం, సంతోషం నెమ్మదిగా కాని ఖచ్చితంగా మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఇంకా ముందుకు సాగితే ఈ కాలం మీ జీవితంలో మౌనంగా కాని చాలా లోతుగా పనిచేసే శక్తుల కాలమని చెప్పాలి. మీరు ధనస్సు రాశివారు కావడం వల్ల ఎప్పుడూ పెద్దగా ఆలోచించడం, దూరాన్ని చూడడం మీ సహజ స్వభావం. ఇప్పుడు ఆ విశాల దృష్టికి అనుభవాల బలం కూడా కలుస్తోంది. అందుకే మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కేవలం ఉత్సాహంతో కాదు, బాధ్యతతో కూడిన తెలివితో ఉంటుంది.
గతంలో మీరు చేసిన కొన్ని తప్పు నిర్ణయాలు ఇప్పుడు మీకు బోధనలుగా మారాయి. అదే తప్పులను మళ్లీ చెయ్యకుండా ఉండే పరిపక్వత మీలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇది మీ జీవితాన్ని నెమ్మదిగా కానీ స్థిరంగా పైకి తీసుకెళ్తుంది. ఈ దశలో మీలోని నాయకత్వ గుణం బయటకొస్తుంది. మీ చుట్టూ ఉన్నవారు అనుకోకుండా మీ సలహాలు తీసుకోవడం మొదలుపెడతారు. మీరు చెప్పే మాటలు వారికి ధైర్యమిస్తాయి. ఇది మీరు పెద్దగా మాట్లాడడం వల్ల కాదు, మీరు అనుభవించిన జీవితం వల్ల. మీ మాటల్లో బరువుంటుంది. కొందరికి మీరు ఆదర్శంగా మారే అవకాశమూ ఉంది. ప్రత్యేకంగా చిన్నవాళ్లు, కొత్తగా జీవితంలో అడుగుపెడుతున్నవారు మీ వైపు ఆకర్షితులవుతారు. మీరు వారికి చూపించే మార్గం వారి భవిష్యత్తును మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఆర్థికంగా చూస్తే ఈ కాలం మీకు నిల్వ నేర్పే కాలం. కేవలం సంపాదించడం మాత్రమే కాదు, దాన్ని ఎలా నిలుపుకోవాలో, ఎలా పెంచుకోవాలో కూడా మీరు నేర్చుకుంటారు. గతంలో డబ్బు చేతికి రాగానే ఖర్చయిపోయేది. కానీ ఇప్పుడు మీరు ముందే ప్లాన్ చేస్తారు. దీర్ఘకాలిక పెట్టుబడులు, భద్రత కలిగిన మార్గాలు మీకు ఆకర్షణీయంగా అనిపిస్తాయి. కొంతమంది ధనస్సు రాశివారు తమ జీవితంలో మొదటిసారి నిజమైన ఆర్థిక స్థిరత్వాన్ని అనుభవించవచ్చు. ఇది మీకొక లోతైన నమ్మకాన్నిస్తుంది. నేను ఎవరిమీదా ఆధారపడకుండా నిలబడగలను అనే భావన. కుటుంబ బంధాల్లో మీరొక రకమైన మౌన త్యాగాన్ని చేస్తారు. బయటికి చెప్పకపోయినా మీ మనసులో ఎన్నో విషయాలను మోస్తారు. కానీ ఈ త్యాగాలు వృధా కావు. కాలం గడిచే కొద్దీ కుటుంబ సభ్యులు మీ విలువను అర్థం చేసుకుంటారు. మీ మాటలు వినడం, మీ అభిప్రాయాన్ని గౌరవించడం మొదలవుతుంది. కొన్ని కుటుంబ సమస్యలు మీ వల్ల పరిష్కారమయ్యే అవకాశం ఉంది. అప్పటివరకు చిక్కుగా ఉన్న విషయాలు ఒక నిర్ణయానికి రావడం మీరు చూస్తారు. ప్రేమ మరియు భావోద్వేగ జీవితంలో మీరు చాలా నిజమైన స్థాయికి చేరుకుంటారు. ఆకర్షణ కన్నా అర్థం కావాలి, మాటల కన్నా భావం కావాలి అనే స్థితికి వస్తారు. ఈ కారణంగా కొంతమంది సంబంధాలు సహజంగా దూరమవుతాయి. కానీ అవి వెళ్ళిపోవడం మీకు నష్టం కాదు. అవి వెళ్ళిన చోటే మీ జీవితంలో నిజమైన అనుబంధాలకు స్థానమేర్పడుతుంది. మీరు ఎవరితో ఉన్నా పూర్తి నిజాయితీతో ఉంటారు. అర్థం చేసుకునే వ్యక్తి దొరికితే మీరు జీవితాంతం నిలబడగల బంధాన్ని నిర్మించగలరు. ఆరోగ్య విషయానికొస్తే ఈ దశలో మీకు శరీరం కన్నా మనసే ఎక్కువ ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటే శరీరం కూడా సహజంగా బలంగా ఉంటుంది అనే సత్యాన్ని మీరు గ్రహిస్తారు. అందుకే మీరు నెమ్మదిగా మీ జీవనశైలిలో మార్పులు చేస్తారు. ఒత్తిడిని తగ్గించే అలవాట్లు, నిశ్శబ్దాన్ని ఆస్వాదించడం, ఒంటరిగా ఉండడం కూడా మీకు శక్తినిస్తుంది. ఇది మిమ్మల్ని బలహీనుణ్ణి చెయ్యదు, మరింత బలమైన వ్యక్తిగా తయారుచేస్తుంది. ఆధ్యాత్మికంగా చూస్తే మీరు లోతైన అనుభూతులను పొందే అవకాశం ఉంది. దేవుడు, విధి, కర్మ వంటి విషయాలపై మీకు కొత్త అవగాహన ఏర్పడుతుంది. కొన్ని సంఘటనలు మీకు ఇది యాదృచ్ఛికం కాదు అని స్పష్టంగా అనిపిస్తాయి. మీరు చేసే ప్రార్థనలు, మనసులో చెప్పుకునే మాటలు త్వరగా ఫలిస్తాయి. ఇది మీలో ఉన్న నమ్మకానికి ఫలితం.
మొత్తంగా ధనస్సు రాశివారికి ఇది నెమ్మదిగా కాని గట్టిగా ఎదిగే కాలం. పెద్ద శబ్దం లేకుండా, పెద్ద ప్రదర్శన లేకుండా మీరు మీ స్థానం మీరు నిర్మించుకుంటారు. గతంలో మిమ్మల్ని పట్టించుకోని వారు కూడా ఇప్పుడు మీ విలువను గుర్తించే పరిస్థితులు వస్తాయి. మీరు నడిచే మార్గం కఠినమైనదేమైనా అది మిమ్మల్ని గమ్యానికి చేర్చే సరైన మార్గం. ధైర్యంగా, నిజాయితీగా మీ ఆత్మస్వరాన్ని వినుతూ ముందుకు సాగండి. ఎందుకంటే ఈ ప్రయాణం చివరిలో మీకు శాంతి, స్థిరత్వం, గౌరవం తప్పకుండా లభిస్తాయి.
ఈ సమయంలో మీరు ధనస్సు రాశివారు అనుభవించే ముఖ్యమైన విషయం లోపలి మేల్కొల్పు. బయట ప్రపంచంలో పెద్ద మార్పులు కనిపించకపోయినా మీ అంతరంగంలో మాత్రం చాలా పెద్ద మార్పులు జరుగుతాయి. ఒకప్పుడు మీను బాధపెట్టిన మాటలు, నిర్లక్ష్యం చేసిన వ్యక్తులు, అవమానంగా అనిపించిన సంఘటనలు ఇప్పుడు మీకు బాధ ఇవ్వవు. ఎందుకంటే మీరు వాటి అర్థాన్ని గ్రహించే స్థాయికి వచ్చారు. అది నా తప్పు కాదు, అది నా బలహీనత కూడా కాదు అనే స్పష్టత మీకొస్తుంది. ఈ స్పష్టతే మీ జీవితానికి నిజమైన టర్నింగ్ పాయింట్. ఇకపై మీరు ఎవరి అంగీకారం కోసం బ్రతకరు. మీ విలువను మీరు గుర్తించటం మొదలుపెడతారు. ఈ దశలో మీలోని ధైర్యం మౌనంగా పెరుగుతుంది. ముందులాగా వెంటనే స్పందించరు, వెంటనే కోపపడరు, వెంటనే నిర్ణయం తీసుకోరు. పరిస్థితిని గమనిస్తారు, వ్యక్తిని అర్థం చేసుకుంటారు, ఆ తరువాత మాత్రమే స్పందిస్తారు. ఇదే మీ ఎదుగుదల. కొంతమంది మీను మారిపోయావు అంటారు, కాని నిజానికి మీరు మారలేదు, మీరు పరిపక్వులయ్యారు. అవసరంలేని బంధాలను, భారంగా మారిన బాధ్యతలను, మీ మనస్సును నలిపే అలవాట్లను మెల్లగా వదులుకుంటారు. వృత్తి జీవితంలో ఈ కాలం మీకొక పరీక్షలా కనిపించవచ్చు. బాధ్యతలు పెరుగుతాయి, ఒత్తిడి ఎక్కువవుతుంది, కానీ అదే సమయంలో మీ సామర్థ్యం కూడా పెరుగుతుంది. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ చేయగలరని మీకే ఆశ్చర్యం కలుగుతుంది. మీలో ఉన్న దూరదృష్టి వల్ల మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో పెద్ద లాభాలు ఇస్తాయి. కొంతమంది ధనస్సు రాశివారు తమకు సరిపోని పని లేదా వాతావరణాన్ని వదిలి నిజంగా తమకు నచ్చిన మార్గంలోకి అడుగుపెట్టే ధైర్యం చేస్తారు. ఆ నిర్ణయం మొదట భయంగా అనిపించినా కాలక్రమేణా అదే మీ జీవితాన్ని నిలబెట్టే పునాదిగా మారుతుంది. డబ్బు విషయంలో మీ దృష్టి పూర్తిగా మారుతుంది. కేవలం ఖర్చు పెట్టటం కాదు, విలువను గుర్తించటం నేర్చుకుంటారు. ఎవరికోసం ఖర్చు పెట్టాలో, ఎవరికోసం కాదు అనే స్పష్టత వస్తుంది. ఇకపై మీరు మీ శ్రమను తక్కువ చేసి చూసే చోట ఉండలేరు. మీ విలువకు తగ్గ ప్రతిఫలం కావాలని మీరు కోరుకుంటారు. అది తప్పు కాదు, అది మీ హక్కు. ఈ ఆలోచనతోనే మీరు ఆర్థికంగా బలపడటం మొదలుపెడతారు. కుటుంబ సంబంధాల్లో ఒక విచిత్రమైన నిశ్శబ్దం ఉంటుంది. పెద్ద గొడవలుండవు, కాని మాటల్లో చెప్పని భావాలుంటాయి. మీరు ప్రతి విషయాన్ని బయటపెట్టరు, కాని లోపల మాత్రం బాధ్యతగా నిలబడతారు. కుటుంబం మీపై ఆధారపడే స్థాయి పెరుగుతుంది. ఒక సమస్య వస్తే వీళ్లున్నారు అనే ధైర్యం వారికి కలుగుతుంది. ఈ నమ్మకం మీరు సంవత్సరాలుగా కట్టుకున్నది. ఆలస్యంగా అయినా అది ఇప్పుడు మీకు తిరిగి వస్తోంది. ప్రేమ విషయంలో మీరు ఇక కలల ప్రపంచంలో ఉండరు. నిజం కావాలి, స్థిరత్వం కావాలి, భద్రత కావాలి అనే స్థాయికి వచ్చారు.
మాటల్లో తీయదనం కాదు, పనుల్లో నిబద్ధత కావాలని కోరుకుంటారు. అందుకే ఈ సమయంలో కొన్ని సంబంధాలు సహజంగా దూరమవుతాయి. కానీ అవి వెళ్ళిపోయిన తర్వాత మీకు కలిగే తేలికపాటుతనం, ప్రశాంతత మీరు ఊహించలేదు. అదే సమయంలో నిజమైన అనుబంధం మీ జీవితంలోకి అడుగుపెట్టే మార్గం తెరుచుకుంటుంది. అది నెమ్మదిగా వస్తుంది, కానీ బలంగా నిలుస్తుంది. ఆరోగ్యపరంగా మీరు మీ శరీరాన్ని వినటం నేర్చుకుంటారు. అలసట వచ్చినప్పుడు ఆగటం, మనస్సు భారంగా ఉన్నప్పుడు నిశ్శబ్దాన్ని కోరుకోవటం, ఇవన్నీ మీకు కొత్త అలవాట్లవుతాయి. ఇవి బలహీనతలు కావు, ఇవే మీ బలాలు. మీరు మీపై మీరు శ్రద్ధ పెట్టిన రోజునుంచే మీ జీవితం సరిదిద్దుకోవటం ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మికంగా చెప్పాలంటే ఈ కాలం మీకు దేవుడు మీతో మాట్లాడుతున్నట్టు అనిపించే కాలం. కొన్ని సంఘటనలు, కొన్ని సంకేతాలు, కొన్ని యాదృచ్ఛిక పరిచయాలు, ఇవన్నీ మీకు ఒక దిశ చూపిస్తాయి. మీరు ఒంటరిగా లేరని, మీ ప్రయాణానికి అర్థం ఉందని మీకు బలంగా అనిపిస్తుంది. మొత్తానికి ధనస్సు రాశివారికి ఇది శబ్దం లేకుండా ఎదిగే కాలం. పెద్దగా ఎవరికీ చెప్పకుండా, ఎవరి ప్రశంసలు కోరకుండా మీరు మీ జీవితాన్ని మీరు సరిదిద్దుకుంటారు. ఒకరోజు వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు నేను చాలా దూరం వచ్చాను అని గర్వంగా చెప్పుకునే స్థాయికి చేరుకుంటారు. ఇదే మీ నిజమైన విజయం. ఈ వీడియో చూశారు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.